నందికొట్కూరు పట్టణంలో తనిఖీకి వచ్చి ఈ తనిఖీ యందు పాండు టిఫిన్ సెంటర్ను తనిఖీ చేయడం అనేది. అందులో భాగంగా వంటశాల నందు ఉన్న ఆహార పదార్థాలను తనిఖీ చేసి అక్కడ ఉన్న ఆయిల్ డబ్బాలను పరీక్షించగా ఆయిల్ డబ్బాల నుండి ఆ పామ్ ఆయిల్ తీసి ల్యాబ్కు టెస్టింగ్ పర్పస్ పంపడం జరుగుతున్నది. అలాగనే వంట స్టోర్ రూమ్ నందు ఉండే ఆహార వస్తువులను తనిఖీ చేసి ఆ తనిఖీలో ఉన్న వస్తువులను, అక్కడ ఉన్న వస్తువులను పరిశీలించి అక్కడ వేరుశనగ విత్తనాలు అనుమానాస్పదంగా ఉన్నట్టే అవి శాంపిల్గా తీసి ల్యాబ్కు పంపడం జరుగుతుంది. ఆ ల్యాబ్ రిపోర్ట్లు వచ్చిన తర్వాత వారిపై ఆధారంగా తగు చర్యలు తీసుకొనబడును. వీరికి పరిశీలనలో ఈ హోటల్కు లైసెన్స్ లేనందువలన లైసెన్స్ తీసుకోమని నోటీసు కూడా ఇవ్వడం జరిగినది.
మీ పేరు సార్?
నా పేరు వెంకట్రామచంద్ర, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్.
ఈరోజు నందికొట్కూరు మండలంలో పాండురంగ మెస్పై వచ్చిన కంప్లైంట్ ఆధారంగా తనిఖీకి వచ్చినప్పుడు ఇందులో ఆయిల్ బాగలేదని చెప్పేసి నాసిరకమైన ముడిసరుకు వాడుతున్నారని చెప్పినారు. అందువల్ల ఆయిల్ శాంపుల్ తీసి టెస్టింగ్ పంపుతున్నాము ల్యాబొరేటరీకి, హైదరాబాద్ వారికి. అలాగే ముడి సరుకు స్టోర్లో ఉన్న వేరుశనగలు కూడా కలిసి ఉండొచ్చని అనుమానించి అది కూడా తీసి ల్యాబ్కి టెస్టింగ్ పంపుతున్నాము. ఆ ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దీనిపై తగు చర్యలు తీసుకుంటాము. ఈ హోటల్ పైన ఫుడ్ లైసెన్స్ లేనందువల్ల ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలని నోటీస్ జారీ చేసినాము. ఆయన 15 రోజుల్లో ఈ ఫుడ్ లైసెన్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా కేసు నమోదు జరిగిపోతుంది చేసినాము. తర్వాత హోటల్స్ నందు శుభ్రత పాటించాలని, నీళ్ళ ట్యాంకులు శుభ్రం చేసుకోవాలని, ప్రజలకు నాణ్యమైన ప్యూరిఫైడ్ వాటర్ అందించాలని, ప్లస్ వంట పాత్రలను కడిగి వంట వండిన ఆహార పదార్థాల మూటలు మూసి ఉంచాలని, ప్రతి ఒక్కరూ హోటల్ నడిపే వాళ్ళకందరికీ సమాచారాన్ని తెలియజేయాలని మీ ద్వారా కోరుతున్నాం.
మీ పేరు sir?
Sheikh Kasim Ali, food safety officer, Nandyal.